హలో అండి అందరికీ, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం పప్పు చెక్కలను ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పప్పు చెక్కల్ని పండగలకి లేదా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ శనగపప్పు తీసుకొని హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టేసుకున్నానండి. గోరువెచ్చని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి మొత్తం ఒకటి వేసేసుకోవాలండి పొట్టుతో సహా. జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పొడి బియ్యపిండి తీసుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. కలర్ కోసం అంతే అండి, అది కారం ఉండదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిర్చి పొడి, సాల్ట్ అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకుందామండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలండి. నూనెను వేడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. చూసుకొని కలుపుకోండి. నూనె వేడిగా ఉంటుంది కదా. చూడండి, ఆయిల్ మొత్తం కలిసేటట్టు ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉండే నీళ్లు వేసుకోవాలండి. ఎక్కువ వేడిగా ఉండే నీళ్లు వేసుకోకూడదండి. మొత్తం కలిపేసుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకూడదండి.
చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మరి ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, అలానే మెత్తగా ఉండకూడదండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 20 మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని. తర్వాత చూద్దామండి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకొని పిండి మొత్తం ఇలా చిన్న బాల్ సైజులో చేసుకోవాలండి. మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా చేసుకోవాలి. ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ అదే విధంగా చేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా ఉండలు చుట్టేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను పూరి ప్రెస్ చేసే మిషన్ తీసుకున్నానండి. లేదా మీ దగ్గర ఇది ఉంటే దీంతో అయితే తొందరగా అవుతుందండి. ఇది ఉంటే తీసుకోండి. ఇప్పుడు దీనికి బటర్ పేపరు ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కింద పైన కూడా రెండు వైపులా కూడా ఈ విధంగా అంటించుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకోవాలండి. రెండు పక్కల కూడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ పూరి మిషన్ మీద ఒక చిన్న పిండి ముద్ద పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. పల్చగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కానీ లేదా బట్ట మీద కానీ వేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా క్లాత్ మీద వేసేసుకోవాలండి. ఇలా క్లాత్ మీద వేసుకుంటే మనము డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఈజీ అవుతుందండి. నేనైతే ఇలా క్లాత్ మీద వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పప్పు చెక్కల్ని వేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. కలపకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకుందామండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయినాయనుకో మనకు నురుగు రావడం కూడా స్టాప్ అయిపోతుందండి. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
చూశారు కదండి, పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవాలనేది చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.